నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఈ మొక్కలన్నీ మొన్న నాటాను, వీడియో చేశాను కదండి. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో టమాటా ఉంది కదండి, ఇవి చాలా సులువుగా పెంచుకోవచ్చండి. ఈరోజు టమాటా మొక్కల్ని ఎలా పెంచాలి, ఏం కేర్ తీసుకోవాలి, ఏ సమయంలో టమాటా కొత్తగా నాటుకుంటే వస్తాయి, ఈ వీడియోలో చెప్తానండి. మనకి కొత్తగా టెర్రస్ గార్డెన్ చేసుకున్న వారు శీతాకాలం టమాటా మొక్కల్ని పెంచడం చాలా సులువండి. ఈ సంవత్సరమే వేసామనుకోండి, శీతాకాలం మొదలు పెట్టండి. శీతాకాలం అయ్యేసరికి వేసవి వస్తుంది, వేసవి తర్వాత వర్షాకాలం వస్తుంది. అప్పటికి మనకి అలవాటు అయిపోతుందండి. వేసవిలోని వర్షాకాలంలోని టమాటా అంతగా పెరగదు. మనం ఇప్పుడు నేర్చుకున్నామనుకోండి, ఆ సమయంలో కూడా మనం టమాటాలని పెంచుకోవచ్చు. ఇవండి నేను నార్లు అది వేయలేదండి. ఇవి మన తోటలో అక్కడక్కడ నేను టమాటా మొక్కల్ని కప్పెడుతూ ఉంటాను కదండి, టమాటా కాయల్ని. ఆ కాయలు ఆ గింజల్లోంచి మొక్కలైతే వస్తాయండి. వచ్చాక కాస్త పెరిగాక మూడు నాలుగు ఆకుల సమయంలో మనం మొక్కలైతే నాటేసుకోవచ్చు. ఈ డబ్బాలో అయితేనండి తుక్కు మట్టి కలిపి ఒక పక్కన పెట్టానండి. ఇరవై రోజులు పోయాక మన తోటలో ఎక్కడ టమాటా మొక్క దొరికితే అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ వేసేదానండి. చాలా వీడియోలో చెప్పాను. అయితే మనం దీనికి ఇది ఇప్పుడు వరకు నేను ఏమీ ఇవ్వలేదండి. లిక్విడ్లు అన్నిటితోటి వీటికి ఇస్తాను అనుకోండి. అయితే ఇప్పుడు వరకు ఏమీ ఇవ్వలేదండి. కాస్త మనం కంపోస్ట్లు అయితే ఇద్దాం, ఇచ్చి వీటి కేర్ ఏంటో చూద్దాం. వచ్చేయండి. తోటలో ఎక్కడ నేను టమాటా నారు వేయనండి. టమాటా కావాలి అనుకుంటే వంట చేసుకునేటప్పుడు ఆ టమాటా నీళ్ళు తెచ్చి ఎక్కువ నేను గులాబీ మొక్కల్లోనే వేస్తానండి. ఎందుకంటే ఇది ఖాళీగా ఉంటుంది కదా, ఇలా వేస్తాను. వేశాక కలుపు అది తీసేసుకుని ఇక్కడ వేసామనుకోండి, కనిపిస్తుందా గులాబీ మొక్క? ఈ గులాబీ మొక్కల్లో ఎక్కువ వేస్తానండి. అంటే గులాబీ మొక్కలకే టమాటా మంచిదండి. ఇలా వేస్తే గులాబీలు చాలా బాగా పూస్తాయి. నేను ఎక్కువ గులాబీలకే కప్పెడతానండి. గొయ్యి తీసి ఇలా మట్టి అయితే పూర్తి చేసేస్తాను. అప్పుడు దీంట్లో టమాటా మొక్కలు వస్తాయండి. ఇలాగా చూసారా, ఇందులో నాకు కాశ్మీరాస్ వచ్చాయి. తర్వాత రెండు టమాటా మొక్కలు అయితే వచ్చాయండి. వీటికి నేను కుండీ చూసుకుని నాటేసుకుంటాను. ఇది ఏంటి టమాటా, ఎలాంటిది, దేశవాళియా హైబ్రిడా, ఇవన్నీ నాకు తెలియదండి. మన ఇంట్లో ఉన్న మొక్కనే వేసేసుకుంటాను అంతే. చక్కగా ఇవేనండి మన తోటలో కాసేవి. ఇలా ఏదో ఒక కుండీ చూసండి, ఈ ఈ సైజు అయ్యాక మనం నాటుకుంటే సరిపోతుందండి. చూసారా ఏర్లు ఎంత బాగా వచ్చాయో. టమాటా మొక్క అండి. చూడండి ఎన్ని ఆకులు ఉన్నాయో, ఒకటి రెండు మూడు నాలుగు. మనకి స్టార్టింగ్ నాలుగు అండి. నాలుగు నుంచి ఆరు ఆకులు వచ్చే వరకు కూడా నారులు అయితే నాటుకోవచ్చు. పచ్చిమిర్చి అంతేనండి, నాలుగు నుంచి మొదలు పెట్టుకుంటాం. తర్వాత ఐదు ఆరు వచ్చే సమయంలో నాటేసుకుంటాం. అంతకంటే ఎక్కువ అయిందనుకోండి సకానికి కట్ చేసి పచ్చిమిర్చి అయితే నాటుతామండి. కానీ టమాటానే పైన అయితే కట్ చేయమండి. ఎంచేపు ఇలా కింద కొమ్మలనే కట్ చేసుకుంటాం. మీకు అది కూడా మీకు వీడియోలో చెప్తాను. ఇప్పుడు మనం అండి ఏ కుండీ ఖాళీగా ఉందో ఆ కుండీలో ఈ మొక్కని నాటేసుకుందాం. ఇంకో మొక్క ఉంది, నేను కొత్తిమీరలోనే చూపిస్తానుండండి. ఇక్కడ మీకు కనిపిస్తుందా? పెద్దదైపోయిందండి. కుండీ చూస్తేనేమో చిన్నది. చూసారా? ఇది ఇక్కడే ఉంటే ఇంతే ఉంటుందండి. ఇది ఆరు ఆకుల మీద ఉంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. మనం ఇది సరైన సమయం అండి వేసేసుకోవచ్చు. నాకైతే ఇదే కరెక్ట్ అయిన వయసు అండి, నాలుగు ఆకుల మీద. ఈ రెండు కూడా మనం ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో చూసారా ఎర్ర తోటకూర ఎంత బాగా వచ్చిందో, చిక్కుళ్ళు వచ్చాయి. ఇదిగోనండి టమాటాలు ఎంత బాగా వస్తున్నాయో. అలానే నేను బఠానీ వేసానండి, అవి కూడా వచ్చాయి. ఇక్కడే మనకి కొన్ని టమాటాలు ఉన్నాయి, చిక్కుడు పాదు ఉంది. ఇందులోనే మనం ఈ టమాటా మొక్కలను కూడా వేసేస్తున్నానండి. ఇలా మనకి చిన్నది ఇలా ఫ్రిడ్జ్ వారనే మనకి వేరే కుండీలు అయితేనండి ఇలా కుండీ ఇంతవరకు వెయ్యమండి. అలాంటిది ఇది ఫ్రిడ్జ్ వీటెక్కదు కదా, మనం ఇలా వేటి వేసేసుకుని మట్టి అయితే వేసేసుకుందాం. ఎంత గుల్లగా ఉందండి మట్టి. మొక్కలైతే చాలా ఏపుగా వస్తున్నాయి. వాటర్ అయితే ఇవ్వలేదు ఇంకానే. చూసారా ఎంత బాగా వచ్చాయి కదా ఎర్ర తోటకూర. ఈ మొక్కను కూడా ఎక్కడో వదుక్కుని నాటేసుకుందాం. ఇలా వేసేసుకుని వీటికి చిన్న సపోర్ట్ ఇస్తే చాలండి, భలే పెరిగిపోతాయి. టమాటాకే ఎంచేపు సపోర్ట్ ఇవ్వాలండి. మనం టమాటా పందిరి కూడా ఎలా వేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మనం ఎర్ర తోటకూర వేసాం కదండి, ఇవి ఒక్కసారికే నేను తీసేస్తానండి, వేరుతో సహా తీసేసి ఈ మొక్కల్నే కంటిన్యూ చేసుకోవచ్చు. మనం ఇక ఒక్క వారం రోజుల్లో ఈ తోటకూర అంతా కూడా తీసేస్తానండి. చూసారా ఎంత బాగున్నాయో కదా మనకే ప టమాటా మొక్కలు. టమాటా మొక్కకి ఎంచేపునండి కింద ఆకుల్ని కట్ చేసుకోవాలండి. ఇలా చూసారా, ఇక్కడ ఆల్రెడీ తీసేసుకున్నాను. దీనికి సపోర్టు పుల్ల గుచ్చాలి, అంటే కర్ర పుల్ల సపోర్ట్ ఇస్తే మనకి ఇలా పందిరి ఉంది కదండి, ఈ తాడు ఇలా కట్టామనుకోండి ఈ చెట్టుకి అలా అల్లుకుని పోతుంది. ఫ్రిడ్జ్ అయితేనండి ఇలా ఉందండి మొత్తం. చూసారా, ఫ్రిడ్జ్లో మొక్కలైతే ఇలా ఉన్నాయి. ఇక్కడైతే పూత పిందుల మీద చక్కగా మనకి చూసారా, ఇది కూర గుమ్మడి పిండి అయితే వచ్చింది.
మనం ఇంకా పువ్వు అయితే రాలేదండి, వస్తుంది. మనం టమాటా మొక్కలకండి, ఇది మన తోటలో గార్డెన్లో ఉన్న తుక్కండి. ఈ కుండీలో వేసామండి. ఒక డబ్బా కూడా పెట్టాను, ఇదిగో మీకు కనిపిస్తుందా, కిచెన్ వేస్ట్ వేసాను. దీంట్లోనే మనం ఎప్పటికప్పుడు కొత్తదే కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటానండి. తర్వాత మీకు ఇందాక చెప్పాను కదా, ఇలా కింద కొమ్మలు కానీ మనకి ఆకులు కానీ ఏ ఉన్నా ఇలా కట్ చేసేసుకుని ఇదే డబ్బాలో వేసేసుకుంటాం. ఇలా వేసుకున్నాక ఇప్పుడు పూత సమయం కదండి, మనకి అదనంగా కంపోస్ట్లు అయితే ఇవ్వాలండి. ఇస్తేనే మనకి ఏదైనా సరేనండి చక్కగా కాయలు రావటానికి ఉపయోగపడుతుంది. అలానే టమాటా చెట్లకి సపోర్ట్ కూడా కావాలండి. ఇప్పుడు వరకు దీనికి కంపోస్ట్లు అంటూ వెయ్యలేదండి. నేను ఉల్లిపాయలు నాటాను, కొన్ని ఉల్లిపాయలు అయితే మొలకలు వచ్చేసాయి. మనం ఇలా గుబురుగా ఉన్న ప్రతి చెట్టుని ఇలా ఆకులు అయితే తీసేస్తున్నాము. తర్వాత టమాటా చెట్లకి పాలినేషన్ అండి. దీనికంటూ పాలినేషన్ అవసరం లేదండి. ఇవి గాలితోనే మనకి ఇవి పాలినేషన్ అయితే అయిపోతాయండి. ఈ పువ్వు ఉంది కదండి, ఈ గాలికి ఇలా ఇలా కదులుతుంది కదండి, అంతే, ఇది పాలినేషన్ అయితే అయిపోతుంది. మనం అసలు చేయవలసిన పని లేదు, మనం చేసేది కంపోస్ట్లు ఇవ్వటమేనండి. అయితే ఇప్పుడు ఈ చెట్లకి మనం కాస్తంత కంపోస్ట్ ఇస్తామండి. చూసారా, కింద కొమ్మలో ఇవన్నీ తీసేసుకుని పైన ఇవ్వాలి. మనం మట్టి గుల్లగా లేకపోతే తిరిగేయాలండి, కానీ ఈ మట్టి చాలా గుల్లగా ఉంది. ఎందుకంటే మనం కొత్తగా వేసి టమాటా మొక్కలు నాటాం కదండి, ఇలాగుందండి. దీన్ని కదపవలసిన పని లేదు. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి ఇవన్నీనండి. టమాటా నారి నాటానండి, ఇందులో కూడా చాలా చిన్న మొక్కలు ఉన్నాయి. అవి మనకి అవసరం లేదనుకోండి, ఇలా తీసేసుకుని ఇవే మొక్కల్నే నేను దీచిన వేస్ట్గా వేసేసుకుంటాను. అలానే కాస్త వేపపిండి, కాస్త పొగాకు కాడల కంపోస్టు, ఈ రెండు కలిపేశానండి. ఎందుకంటే టమాటా మొక్కలకి కూడానండి నెమటోడ్స్ ఇబ్బంది చాలా ఉందండి. మనం ఇలా వేసేసండి, కాస్తంత మనం తయారు చేసిన కంపోస్ట్ ఉందంటే వేసుకోవచ్చండి. లేదు అంటే మన ఇంట్లో బాగా తయారైంది ఉందండి, వేస్తున్నాను. వేసి కాస్త మట్టి అయితే వేస్తానండి. సగానికి అయిపోయింది మట్టి. ఇదంతా తుక్కే కదండి. ఇది సుమారు ఒక నెల పైన అయిందండి, అందుకే మనకిది సగం అయిపోయింది. చక్కగా ఇప్పుడు పోస్తుందండి. దీంట్లో మనం ఇదంతా తుక్కుతో వచ్చిన మట్టి కదండి, చాలా ఎరువులాగా ఉట్టి జిగురుతనం అస్సలు ఉండదండి. నిన్న నేను నర్సరీలోంచి మొక్కలు తెచ్చాము కదండి, ఇది కొంచెం జిగురుగా ఉంటుంది కదండి. ఈ మట్టి వేద్దామండి. కంపోస్ట్ వేసాను కదా, ఆ పైన కాస్త మట్టి వేస్తున్నాను. మనం ఇలా జిగురు ఉన్న దానికి ఇలా, జిగురు లేని దానికి అలా, ఇలా మార్చుకుంటూ ఉంటామండి. చూసారా, ఇదంతా కూడా చాలా పొడి పొడిలాడుతూ ఉంది మట్టి. కాస్త జిగురైంది పైన వేశాను. మళ్ళీ నాలుగు రోజులు పోయాక కాస్త సకమైన కంపోస్ట్ ఉందండి, అది వేస్తాను ఒక పది రోజులు పోయాక. ఇప్పుడు కాదండి, ఒక పది పదిహేను రోజులు పోయాక మంచి కాయల మీద ఉంటుంది కదా, అప్పుడు వేద్దాం. అయితే దీనికండి సపోర్ట్ కావాలండి, మనం పందిరి వేద్దాం. అది ఎలాగో కూడా కొమ్మలు ఉంటాయి కదండి, ఆ కొమ్మలనండి ఈ కుండీలో ఇలా గుచ్చేస్తామండి. పందిరి కింద ఉందనుకోండి, పందిరికి నేను తాడు కట్టి ఈ మొక్కని పైకి పెడతానండి. మనకు అవన్నీ లేవండి డాబా మీద అనుకుందాం. ఇలా నాలుగు కొమ్మలు నాటుకోండి, ఇంతే. నాలుగు కొమ్మలనే తాడేసి కట్టేసుకోండి ఒక గూడులాగా. ఈ గూడుకు ఉండిపోద్దండి, అస్సలు ఎంత చక్కగా ఉంటుందో అది, ఒక తీగలాగా ఉండిపోతుంది. మూడు పెట్టానండి, చూసారా. ఈ గూడుకండి బయటికి రాకుండా ఈ కొమ్మల్ని ఇలా ఇలా అమర్చేసుకుని ఒక తాడైతే కట్టేద్దామండి. ఒక నారు వేసామనుకుందామండి, ఒకేసారి కుండీలు కావాలి. అలా కాకుండా మన తోటలో అక్కడక్కడ చెట్లు అయితేనండి వచ్చిన కొమ్మని వచ్చిన చెట్టుని ఇలా నాటుకుంటూ ఇలా చేస్తానండి నేను. అందుకే ఇది నాకు సులువు అవుతుంది, మీకు కూడా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేనైతే చూసారా దీంట్లో కూడా ఒక డబ్బా ఉంది కానండి, చాలా నిండుగా ఉంది, అందుకని వేస్తున్నాను. తర్వాత అండి ఇందులోంచి కంపోస్ట్ వస్తుంది కదండి, దానినే మన మొక్కలకి ఇచ్చేసుకుందామండి. మీకు చూపించిన ఈ మొక్కకి మనం కంపోస్ట్లు ఇస్తున్నాం కదండి, ఈ డబ్బాలోది కూడా మన మొక్కలకు ఉపయోగపడుతుందండి. ఇది ఏంటనుకుంటున్నారో, ఉల్లిపాయ తుక్కు. ఇలా వేసే సగం సగమేటండి, పూర్తిగా అయిపోయింది. కాకపోతే మనకి ఇది పొడి పొడిలాడతా లేదు. ఇది మొక్కలకి చాలా మంచి రిజల్ట్ ఉందండి. ఈ ఉల్లిపాయ అండి ఇక్కడే నాటేసుకుందాం. ఇలా ఇందులో కూడా చాలా టమాటా మొక్కలు ఉన్నాయండి. అమ్మో, ఇవన్నీ మనకి అవునండి, మన తోటలో వేస్తే ఎలా ఉంటుంది ఈ మొక్కలు అట్టుకెళ్ళి పంపిస్తానండి. ఇప్పుడు ఉన్నాయి కదండి, ఇదంతా కూడా మనం ఇలా వేసేసుకోవచ్చు. దీనికి కూడా కంపోస్ట్ వేసేస్తాను. ఇంకా మనం కాస్త మట్టి కూడా వేసేద్దాం. ఇందులో కూడా ఏమన్నా ఉందేమో చూద్దామండి. ముందు ఆకులు తర్వాత వేద్దాం. చూసారా ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు ఈ ఆకులన్నీ ఇందులో వేసేస్తున్నాను. బీరకాయ, తర్వాత చింతపండు, ఉల్లిపాయలు, ఇవన్నీ ఇలా వేయటం వల్లనేనండి ఈ కుండీలో మనం ఎన్ని వేసాం, ఎనిమిది మొక్కల దాకా ఉన్నాయండి. ఇలా వేయటం వల్లనే మనకి సులువుగా పెరుగుతున్నాయి. ఏ డబ్బా ఆ కుండీలో పెట్టేస్తున్నానండి. ఇలా గప్చిప్ ఇలా ఉండండి. ఇది ఉంది కదండి, దీనికి వేసాను సగం ఒక పక్క, ఇంకో పక్క కూడా వేసేద్దాం. దీనివల్ల అండి ఇంకా మనకి వాసన రాదు ఇది, తర్వాత పురుగులు ఉండవండి. మనకి ఇందులోనే వానపాములు వచ్చి కుండీలో ఉంటాయి. ఇలా తర్వాత మనం కాస్తంత కంపోస్ట్ వేసాను కదండి. ఇలా ఇప్పుడండి ఈ నర్సరీ మట్టి ఉంది కదండి, ఇది కూడా వేసేస్తున్నాను. సింపుల్గా పందిరైపోయింది. టమాటా మొక్కలు చక్కటి పోషకాలు అయిపోయినాయి. ఇక మనం టమాటాలు కోసుకుని తినటమేనండి. తోటలో తుడిసిన తుక్కు మట్టి కాస్త కలిపి ఈ గిన్నెకి ఎత్తి ఉంచానండి. ఇది పది రోజులు పోయాక మన తోటలో దొరికిన మొక్కలల్లా తెచ్చి వేస్తూ ఉండేదాన్నండి. అలా ఈ కుండీ అయిపోయాక మనీ వస్తూ ఉంటాయి కదండి, మనీ ఆ కుండీకి అలాగే మట్టి రెడీ చేసి ఉంచానండి. ఉంచి మన తోటలో ఎక్కడ మొక్క దొరికితే అక్కడ పట్టుకొచ్చి వేసేదాన్నండి. ముందు వేశాను కాబట్టి దీనికి ముందుగా పూత వచ్చింది, తర్వాత వేసింది కాబట్టి ఇప్పుడు పూత రెడీ అవుతుందండి. ఇక్కడ మనం కంపోస్ట్లు ఇప్పుడు ఇచ్చాం కదండి, ఇక ప్రతి పూత కూడా కాయగా మారటానికి ఉపయోగపడుతుంది. మనం ఇలా ముదర కొమ్మలు తీసేయటం వలన ఈ మొక్క హెల్దీగా దీనికి వచ్చిన పోషకాలన్నీ ఈ ముదర కొమ్మలు తీసేసుకుంటాయండి. మీకు సూర్యరశ్మి తగిలే చెట్టు ఎప్పుడైనా సరేనండి, సూర్యరశ్మి తగిలే ఆకు ఆహారాన్ని తయారు చేసుకుంటుంది.
సూర్యరశ్మి తగలని చెట్టు ఆకు మనకే ఇది ఆహారాన్ని తింటుంది, అందుకే ఈ కొమ్మల్ని తీసేస్తున్నాం. అలా అని చాలామంది అండి అసలు టెర్రస్ గార్డెన్లో కొన్ని చెట్లకైతే ఆకులే ఉండలేదు. మరి అలా ఉన్నానండి కాండానికి ఎండ తగిలి కాండం ఎండిపోతుందండి. దీనికి మనకలాగేనండి ఇవి కూడానే ఈ కాండానికి ఎండ తగలకుండా ఈ ముదర కొమ్మలనే దాచుకుంటుందంట. అలా అని మొత్తం తీసేయొద్దు, అలా అని అసలు ఉంచకుండా మొత్తం ఒకటో రెండో ఉంచి తీయొద్దు. నేనైతేనండి ఇంకా బాగా జీవం లేని కొమ్మలను మాత్రమే తీశాను. చూసారా, ఇవి అంతేనండి. నేను వీటికి ఏం అందిస్తున్నాను అదేనండి, వీటికి పురుగులకి ఏమిస్తున్నారు అంటున్నారండి. నేను పురుగులకి మన ఇంట్లో బియ్యపు కడుగుంది కదండి, పుల్లబెడతాం కదా మజ్జిగ సుక్కేసి, అది ఇస్తానండి. పుల్లటి మజ్జిగ ఇవ్వచ్చు, లేకపోతే బూడిద వేయచ్చు. ఎక్కువ ఇంకా ఇవేమీ పనికి రాలేదు మా మొక్కలకి అన్న మొ అన్నసారి పచ్చిమిర్చి, అల్లం, ఎల్లుల్లి ఈ మూడునండి. గోమూత్రం కూడా సమాధానం చెప్పదండి, దానికి మించింది ఏదీ లేదు. మీకు పూత బాగా రావాలి అంటే వీటికండి ఇంగువ నీటిలో వేసి పుల్లటి మజ్జిగ కానీ లేదా పులిసిన కడుగు కానీ చిన్న ఇంగువ వేసి మొక్కలకే స్ప్రే చేయండి, మొక్క మొదలను వెయ్యండి, ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో. అలా ఇదిగోనండి, ఇది నేను పాలుతో తయారు చేసుకున్నాను ల్యాబు. ఈ ల్యాబ్ని కూడా ఒక మూతడు ఒక లీటర్ నీటిలో ఒక మూతడు అంటే ఐదు ఎంఎల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలాంటి పూత సమయంలో ఇలాంటి ఇచ్చామనుకోండి మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను ఇవి ఎంతో ముఖ్యంగా వాడుకుంటాను, ప్రతి మొక్కకి వెయ్యనే వెయ్యనవి. ఇలా మనం వేసేటప్పుడు ఇలా ఆకుల మీద కూడా వేసామనుకోండి వీటి వల్ల కూడా పురుగులు రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఇది పుల్లగా వస్తుందండి వాసన, ఆ వాసనకే పురుగులకి నచ్చదు. అలానే ఆకుల నుంచి కూడా ఇవి గ్రహిస్తాయి. మనం మొక్కలు మొదలు వేసుకుందాం, అంతేనండి. ఇంతకు మించి నేనైతే మా తోటకి ఇవ్వనండి, అవే కాస్తాయి చాలు. మాకు ఎన్ని కాసినా చాలండి. నేను కేజీలు కేజీలు కాయించి మీ అందరికీ చూపించాలి, కాస్తే చూపిస్తానండి. ఇంతకు మించి నేనైతే పరుగులు పెట్టను, చాలు మా ఫ్యామిలీకి నాలుగు కాయలు కాసిన. చూశారు కదా ఎంత చక్కని పంట తీసుకోవచ్చో మన ఇంటి వేస్ట్తో. ఈ టమాటాకండి మనం చేలో అయితే మేము ఒక నెలకు ఒక తడి ఇస్తామండి. పూత సమయం వచ్చాక నీరు పెట్టకపోతమే మంచిది. శీతాకాలం అయితే మంచు పొద్దుల్లోనే మనకి టమాటాలు కాస్తాయి. ఇవి పండవండి, లేకపోతే అలానే ఉండిపోతూ ఉంటుంది. నీరు ఎక్కువ వేయొద్దు, నీరు వేస్తే కుళ్ళిపోతాయి కూడానే. మనకి కుండీల్లో కాబట్టి మనం వారానికి రెండు మూడు సార్లు వేస్తే సరిపోతుందండి. ఇలా బ్లాక్ గిన్నె కాబట్టి, చిన్న కుండీ అయితే రోజు వేయవలసి ఉంటుంది. మట్టి చూసుకుని తేమ ఉంటే నీరు వేయకండి. వేస్తే మాత్రం టమాటా నీళ్ళు ఎక్కువైతే అవ్వవండి. సీతాకోక చిలుక చూసారా ఎలా తిరుగుతుందో, అదిగోనండి. అనుకోకుండా పువ్వుల్ని తాకుతూ వెళ్తూ ఉంటే పాలినేషన్ అయితే అవుతూ ఉంటాయి కదా. అలానే సీతాకోక చిలుకలు వస్తే మన తోటలోకి గొంగళ్ళు వస్తున్నాయని అర్థం. ప్రతి చెట్టుని ఆకుల్ని తిరిగే చూసుకోవాలి, గొంగళ పురుగులు అయితే ఉంటాయి. మనం ఇలా పసుపు ఉన్న కాడ ఇక్కడ పక్కన పెట్టానండి, చూసారా పసుపు అయితే అయిపోయింది. మనం సంక్రాంతి వెళ్ళాక మనం తీసేసుకోవచ్చు. ఇదేనండి టమాటా మొక్కలకి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పాను. మీకేమన్నా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. కొంచెం వేపపిండి పొగాకు కాడల కంపోస్టు ఉందండి. మనం వేపపిండి ఈ పొట్ల పాదుకి వేయటం వలన మనకి నెమటోడ్స్ రాకుండా ఉంటుందండి. మొదలన కాస్త వేపపిండి పొగాకు కాడల కంపోస్టు మొక్క మొదలని ఇలా వేస్తానండి కాస్త ఇలా బాగానండి. కూరగాయల పాదులకి ఎక్కువ నెమటోడ్స్ ఇబ్బంది ఉంటుందండి. ఇలా పాదులన్నిటికీ కూడా కాస్త కాస్త ఇచ్చేద్దాం. నిమ్మ చెట్టు, తర్వాత ఇది చింత చిగురు. మొక్కల గురించి వివరాలు కావాలి అంటే మా బుజ్జి తోట ఛానల్ చూడండి. టైలర్ ఛానల్లో నేను మిషన్కి సంబంధించిన వీడియోస్ అయితే పెడుతున్నానండి. మిషన్ నేర్చుకోవాలి అనుకుని వారికి ఈ వీడియోని పంపించండి. టై తెలుగు టైలర్ ఛానల్లో పూర్తి వివరాలు ఉన్నాయండి. నేను ఈ ఛానల్ పెట్టడానికి కారణం ఒకటేనండి, మిషన్ నేర్చుకోవాలని ఎన్నో సంవత్సరాలు కలగని మా పెద్ద పాప పుట్టి స్కూల్కి వెళ్ళాక నేను నేర్చుకోవటం జరిగిందండి. ఇవాళ మనకి చాలా సదుపాయాలుగా ఇవాళ ఇంట్లోనే నేర్చుకోవచ్చు. ఇంట్లో మిషన్ ఉంటే చాలండి. నేను చాలా వీడియోలు పెట్టాను ఇప్పటికే. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను మీకు కావలసిన వీడియో చేస్తాను. ఓకేనండి. ఈ బ్లౌజు నాకు ఎలా ఉంది మీరు తెలియజేయండి. చూశారు కదా ఈ వీడియోలో టమాటాలు ఎంత సులువుగా పెంచుకోవచ్చో. కొత్తగా గార్డెన్ చేసుకునేవారు కూడా టమాటాలు అయితే పెంచవచ్చండి. చాలా సులువుగా పెరిగిపోతాయి. వాటికి కేర్ కూడా పెద్దగా అవసరం లేదు, పాలినేషన్ పని లేదు. చూశారు కదా ఎంత చక్కగా పాలినేషన్ అయితే మనకి గాలికే అవుతుంది. రెండు వేల ఇరవై మూడులో నా ఛానల్ ముందు అడుగు వేసిందండి, రెండో అడుగు రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చింది. మీ అందరి సపోర్టు ఎప్పుడూ ఇలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటానండి, బై బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.